నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ వచ్చేసి back pain, neck pain and sciatica గురించి. సో వీటి కాజెస్, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Vardhan from Vardhan Ayurveda. So ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో అండి.
సో బ్యాక్ పెయిన్ గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుందామండి. బ్యాక్ పెయిన్ రావడానికి మెయిన్ రీజన్ స్ట్రెస్ అని కూడా కొందరు చెప్తూ ఉంటారు, అది నిజమేనా? ఒకవేళ నిజమైతే బ్యాక్ పెయిన్తో పాటు ఇంకెలాంటి కాజెస్ ఉంటాయి బ్యాక్ పెయిన్కి?
ఈరోజు నేషనల్ ఆయుర్వేద డే అండి. అందరికీ వ్యూవర్స్ అందరికీ కూడా నేషనల్ ఆయుర్వేద డే శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ప్రజలందరికీ ఆయుర్వేదాన్ని అడాప్ట్ చేసుకోమని చెప్తున్నాను. ప్రపంచం అంతా కూడా ఆయుర్వేదం వైపు పరిగెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిజంగా వ్యాధుల నుండి బయటపడాలి అని అంటే, ఒక వ్యాధి రహిత సమాజాన్ని నిర్మించాలంటే ఆయుర్వేదాన్ని కంపల్సరీగా ఫాలో అవ్వాలి. నెక్స్ట్ మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, the cure for back pain lies in understanding the back pain. అంటే మన బ్యాక్ పెయిన్ని నిజంగా మందు ఉందా, వెన్నునొప్పికి మందు ఉందా అని అడిగితే, నిజంగా మనము వెన్నునొప్పిని అర్థం చేసుకున్నప్పుడు డెఫినెట్గా మందు ఉంది. అర్థం ఏం చేసుకోవాలి అని మనం ఆలోచిస్తూ ఉంటాం. వెన్నునొప్పి రాగానే మనము దాన్ని ఒక శత్రువులాగా చూస్తూ ఉంటాం. దాన్ని అసలు ఇది ఎందుకు వచ్చిందిరా బాబు, ఇప్పుడు తగ్గించేసుకుందాం వెంటనే అని పెయిన్ కిల్లర్స్ పాపప్ చేస్తూ ఉంటాము. లేదా ఆ పెయిన్ని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటాం. లేదా మితిమీరి ప్రవర్తించి వెంటనే వెళ్ళేసి ఇన్వేసివ్ ప్రొసీజర్స్ చేయించుకోవడము, లేదా పెద్ద పెద్ద సర్జరీలకి ఆప్ట్ చేసి నొప్పిని ఏదో ఒక విధంగా తగ్గించేసుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడ మనకి నొప్పి శత్రువు కాదు, ఒక మెసెంజర్. ఏం చెప్తుంది ఈ నొప్పి, వెన్ను నొప్పి అని అంటే, లోపల మీరు కూర్చునే విధానం బాగాలేదు, నిలబడే విధానం బాగాలేదు, మీరు నడిచే విధానం బాగాలేదు, లేదా బరువులెత్తే విధానం బాగాలేదు, మీ స్లీప్ ప్యాటర్న్ బాగాలేదు, మీ ఆహార శక్తి జీర్ణశక్తి బాగాలేదు, లేదా లోపల ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది, డైజెషన్ బాగాలేదు అనే సంకేతము మీరు అన్నట్టు స్ట్రెస్ కూడా దీనికి కారణం అయ్యి కూర్చో ఉంటుంది. అలాంటి స్ట్రెస్ ఇవన్నీ కూడా తగ్గించుకున్నప్పుడు, మనం మూల కారణంలోకి రూట్ కాజ్లోకి వెళ్ళి తగ్గించుకోగలిగినప్పుడు అప్పుడు వెన్నునొప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు స్మైల్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి నేను బ్యాక్ పెయిన్ పేషెంట్స్ అందరికీ నా దగ్గరికి వచ్చే వాళ్ళకు ఒకటే చెప్తాను, ఫస్ట్ మీరు రూట్ కాజ్ అనాలసిస్ చేసుకోండి. ఫస్ట్ మీరు దాన్ని ఐడెంటిఫై చేయండి, వెన్నునొప్పిని ఐడెంటిఫై చేయండి, దాన్ని డీకోడ్ చేయండి. ఫిక్స్ చేయడానికి మేమున్నాము, ఫిక్స్ చేయడానికి మేరు చికిత్స లాంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయి.
మా దగ్గర వర్ధన ఆయుర్వేదాలో 9 లక్షలకు పైగా వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. 3.5 లక్షలకు పైగా వెన్నునొప్పితో సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాము. సో ఇదంతా ఎప్పుడు సాధ్యపడింది అని అంటే దాన్ని డీకోడ్ చేయగలిగినప్పుడు సాధ్యపడింది. కాబట్టి స్ట్రెస్ అనేది ఒకటే రీజన్ కాదు, బోలెడన్ని కారణాలు ఉన్నాయి. ఫిజికల్ స్ట్రెయిన్ కావచ్చు, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కావచ్చు, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కావచ్చు, స్లీప్ సరిగ్గా లేకపోవడం కావచ్చు, లేదా irregular sitting posture, standing postures కావచ్చు, వెయిట్ గెయిన్ లాంటి కండిషన్స్ కావచ్చు, ప్రెగ్నెన్సీ కావచ్చు, స్మోకింగ్ చేయడం కావచ్చు, లేదా స్పైన్ లోపల ట్యూమర్స్ లాంటి కండిషన్స్ రావచ్చు. వీటి వల్ల దేనివల్లనైనా మనకి వెన్ను నొప్పి అనేది ఒక నొప్పి బయటపడుతూ ఉంది. కానీ మూల కారణాన్ని తెలుసుకోకుండా దాన్ని ఎప్పటికీ తీసేయలేం. మా స్పెషాలిటీ ఏంటంటే మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ కన్సల్టేషన్లోనే మీ మూల కారణాన్ని తీసుకొని మీ మూల కారణాన్ని ఫైండ్ అవుట్ చేసేసి ఆ మూల కారణాన్ని తీసివేయడానికి మేము నిజంగా మీకు హెల్ప్ అవుతామా లేదా అనేది మొట్టమొదటగా చెప్పేస్తాం. రెండోది, ఇది నిజంగా సర్జికల్ కేసా లేకపోతే మెడికల్ మేనేజ్మెంట్ చేయగలమా అనేది కూడా చెప్పేస్తాం. మెడికల్ మేనేజ్మెంట్ అవుతే ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ట్రీట్మెంట్ చేయాలి, ఏం ట్రీట్మెంట్ చేయాలి, ఇదంతా కూడా ఫస్ట్ కన్సల్టేషన్లోనే మేము కూలంకషంగా చెప్పేస్తూ ఉంటాం.
ఓకే, సో డాక్టర్ గారు, కొన్నిసార్లు బ్యాక్ పెయిన్ అనేది కిడ్నీ స్టోన్స్ వల్ల కూడా రావచ్చు. సో అది కిడ్నీ స్టోన్స్ వల్ల వచ్చిన బ్యాక్ పెయినా లేకపోతే బ్యాక్లోనే స్ట్రెస్ వలన, ఇతర కారణాల వల్ల అనేది ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చు మనం?
ఒకటండి, ప్రతిదానికి ఒక సిమ్టమ్ సపరేట్గా ఉంటుంది. ఈ కిడ్నీ స్టోన్ వల్ల వచ్చిన నొప్పి అనుకోండి, డెఫినెట్గా రేడియేటింగ్ పెయిన్ వస్తుంది. కిడ్నీ స్థానం నుండి గజ్జల ప్రాంతంలో నుంచి మనకి ముందుకి పెయిన్ వస్తుంది, లేదా వెనక్కి పెయిన్ వెళ్తుంది నడుముకి. కాకపోతే ఇది యూరిన్లో చేంజెస్ ఉంటాయి, యూరిన్ కలర్లో డిఫరెన్స్ ఉంటుంది, యూరిన్ మంటగా ఉంటుంది, లేదా యూరిన్లో రక్తం కూడా వచ్చేటువంటి లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఆ లక్షణాలను బట్టి అది ఈ కిడ్నీ స్టోనా లేకపోతే వేరే ఇతరత్ర ఇంటర్నల్ ఆర్గాన్స్లో కిడ్నీ స్టోన్ ఒక్కదాంతోనే బ్యాక్ పెయిన్ రావాలని రూల్ లేదండి. ప్యాంక్రియాస్లో చేంజెస్ ఉన్నా కానీ మీకు బ్యాక్ పెయిన్ రావచ్చు, లంగ్స్లో చేంజ్ ఉన్నా బ్యాక్ పెయిన్ రావచ్చు, అంతెందుకు మీ గాల్ బ్లాడర్లో స్టోన్ ఉన్నా కానీ బ్యాక్ పెయిన్ రావచ్చు, ఫైబ్రాయిడ్ యూటరస్ ఉన్నా బ్యాక్ పెయిన్ రావచ్చు, అండ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నా రావచ్చు, ప్రాస్టటైటిస్ ఉన్నా మీకు బ్యాక్ పెయిన్ రావచ్చు. ఇలా రెఫర్డ్ పెయిన్ అంటారు. ఒక వేరే వ్యాధితోటి వచ్చి అది వెనకకి రేడియేట్ అయిపోయి మీకు నడుములో కూడా నొప్పి రావడాన్ని referred pain or radiating pain అని అంటూ ఉంటారు. కాకపోతే లక్షణాలను బట్టి మనం డిఫరెన్షియేట్ చేయాల్సి ఉంటుంది. కొంతమందికి చాలా చిన్న మైనర్ డిస్కంఫర్ట్ లాగానే ఉంటుంది వెన్నునొప్పి, కొంతమందికి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, కొంతమందికి చాలా న్యూసెన్స్ కూడా క్రియేట్ చేస్తుంది, కొంతమందిని మంచానికి కట్టిపడేసేటట్టు కూడా చేస్తుంది. కాకపోతే మనము అది సింపుల్ బ్యాక్ పెయినా, కాంప్లెక్స్ బ్యాక్ పెయినా, క్రానిక్ బ్యాక్ పెయినా లేదా క్రిప్లింగ్ బ్యాక్ పెయినా, అక్కడ స్టేజ్ దాకా వెళ్లకుండా సింపుల్ బ్యాక్ పెయిన్ నుండి అది వెళ్ళిపోయేటట్టు చేయగలగాలి. సో అలా చేసేటందుకే మా దగ్గర స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఉంది. మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతులు ఉన్నాయి. మేరు చికిత్స అంటే ancient Ayurveda spine and neurotherapy అంటాం. ఇది స్పైన్ మీద హోల్ బాడీలో చేసేటువంటి స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్. ఈ ట్రీట్మెంట్ ద్వారానే ఇప్పటికీ 96% సక్సెస్ రేట్ మా దగ్గర ఉంది.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు బ్యాక్ పెయిన్ రాగానే డాక్టర్ని కన్సల్ట్ అయితే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో డాక్టర్స్ చేతులు ఎత్తేసి మీరు లైఫ్ లాంగ్ ఇలానే ఈ క్రానిక్ పెయిన్ అనుకోండి, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అవే సెట్ అయిపోతుందని చెప్పి ఎక్సర్సైజ్ చేయకూడదు, వెయిట్ లిఫ్ట్ చేయకూడదు, మెట్లు ఎక్కకూడదు, నేల మీద పడుకోవాలి, ఇలాంటి కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సో అది ఇంకా క్రానిక్ అనుకుని లైఫ్ లాంగ్ ఆ పెయిన్ని బేర్ చేసుకుంటూ ఉండాలా, లేకపోతే ఇది రివర్సబుల్ క్యూర్ అవుతుందా అని అడిగితే ఏం చెప్తారు?
ఒకటండి, ఏ పెయిన్ కూడా ఏ డాక్టర్ కూడా ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది అని చెప్పే కండిషన్ అయితే కాదండి. కాకపోతే మన మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. మనము కిందికి వంగకూడదు అని ఒకటి డిసైడ్ చేసి, నాకు నడుము నొప్పి ఉంది నేను కిందికి వంగకూడదు అని డిసైడ్ చేసుకున్నప్పుడు వాళ్ళు కొంచెం బెండ్ అయినా నడుములో పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ నొప్పిని మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన నొప్పితో పోల్చుకొని, అంటే 0 to 10 స్కేల్లో 0 అంటే అసలు నొప్పి లేకపోవడం, 10 అంటే భరించరాని నొప్పి. ఆల్రెడీ మీరు 10 గ్రేడ్ పెయిన్ ఎక్స్పీరియన్స్ చేశారనుకోండి, 1 గ్రేడ్ పెయిన్ వచ్చినా మీకు 10 గ్రేడ్ పెయిన్కి ఇది దారి తీస్తుందేమో అనే టెన్షన్ తోటి మీరు వంగడమే ఆపేస్తారు. అసలు మనిషి యొక్క స్పెషాలిటీ ఏంటంటే లోకోమోషన్ అండి. అంటే మూమెంట్ is the medicine. మీరు కదిలితేనే మీకు ఆరోగ్యం సిద్ధింపబడుతుంది. నార్మల్గా చాలా ఫ్రీగా దొరుకుతాయి మనకి, సన్లైట్ ఫ్రీగా దొరుకుతుంది, బ్రీతింగ్ ఫ్రీగా దొరుకుతుంది, ఈ మూమెంట్ కూడా ఫ్రీగా దొరుకుతుంది. ఇలా ఫ్రీగా దొరికిన వాటిని మనం ఉపయోగించుకున్నప్పుడే, మన మూమెంట్ సరిగ్గా ఉన్నప్పుడే మన శరీర ఆరోగ్యం సరిగ్గా ఉంటుంది. మీరు సన్లైట్ని ఎంతమంది యూజ్ చేసుకుంటున్నారు చెప్పండి? సన్లైట్లో కూర్చుంటే వైటమిన్ డి వస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. మనం అందరము వైటమిన్ డి డెఫిషియంట్ అని కూడా తెలుసు. కానీ ఎంతమంది మనము సన్లైట్లో కూర్చుంటున్నాము? అలాగే మూమెంట్ చేయాలి, కదలికలు చేయాలి అని అందరికీ తెలుసు. కానీ ఎంతమంది మన పనులు వదులుకొని మూమెంట్ చేస్తూ ఉన్నాము? అంటే పనులు వదులుకోమని కాదు, మీ పని మధ్యలో మూమెంట్ ఇవ్వమని. అంటే there is a mobility rule in spinal care. Mobility rule అంటే మీరు 23 నిమిషాలు కూర్చుంటే 2 నిమిషాలు నిలబడాలి, 5 నిమిషాలు కదలాలి. ఈ మొబిలిటీ రూల్ని కనుక పాటిస్తే మీకు అసలు వెన్నునొప్పే రాదు. ఒకవేళ వెన్నునొప్పి వచ్చి తగ్గించుకున్న తర్వాత అయినా, లేదు పెద్ద పెద్ద సర్జరీలు చేసిన తర్వాత అయినా ఈ మొబిలిటీ రూల్ని పాటించారనుకోండి, మళ్ళీ మళ్ళీ వెన్నునొప్పి రాకుండా ఉంటుంది. కాకపోతే ఈ మొబిలిటీ రూల్ అనేది పాటించాలి. కాబట్టి డాక్టర్లు మీకు క్రానిక్ బ్యాక్ పెయిన్ ఇది మీకు అస్సలు తగ్గదు అని అన్నా, ఒకసారి సెకండ్ ఒపీనియన్ కావాలి, బెస్ట్ ఒపీనియన్ కావాలి అని అంటే మాత్రం స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. 04049 17 18 19 అనే నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని మా దగ్గరికి రావడానికి ట్రై చేయండి. మీ దగ్గర ఉన్న ఎన్ని చిట్టాలు ఉన్నా, అంటే 3-4 ఎంఆర్ఐలు ఉన్నా అన్నీ కూలంకషంగా మేము చూసి మీ వ్యాధిని నిర్ధారించి మీ శరీర ధర్మాన్ని బట్టి ట్రీట్మెంట్స్ చెప్తాం. ట్రీట్మెంట్స్ కూడా 4 ఫోల్డెడ్ ఉంటాయి. అవి నెక్స్ట్ ముందు ముందు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ల్యాక్ ఆఫ్ మినరల్స్, వైటమిన్స్ ఉండడం వల్ల బోన్ స్ట్రెంథింగ్, లేకపోతే ల్యాక్ ఆఫ్ కాల్షియం ఉండడం వల్ల బోన్ స్ట్రెంథింగ్ అనేది ఎక్కువగా ఉండకపోవచ్చు. అది ఉమెన్ కానివ్వచ్చు, మెన్ కానివ్వచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో జనరల్గా కొన్ని సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు without prescription, in generic supplements. So ఇది ఎంతవరకు సేఫ్ అంటారు?
ఒకటండి, అంటే ఏదైనా కానీ ఓవర్ the counter medicine అనేది మంచిది కాదండి. కాకపోతే ఇప్పుడు మన ఇండియాలో ఉన్న ఫెసిలిటీ మిగతా కంట్రీస్లో ఉన్న ఫెసిలిటీస్తో పోలిస్తే ఇక్కడ ఎవరైనా ఏ మందైనా వెళ్ళేసి ఈజీగా ప్రొక్యూర్ చేసి వేసుకోగలిగినటువంటి ఫ్రీడమ్ అనేది ఉంది. కాకపోతే దాన్ని మిస్యూజ్ చేయకుండా ఉంటే మన శరీరాలే కదండి, మనం తినే ప్రతి మందు కూడా లోపలికి వెళ్ళాక మన శరీరం మీదనే ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అండ్ కరెక్ట్గా మీరు మాట్లాడిన టాపిక్లో బోన్ హెల్త్ గురించి కనుక మాట్లాడితే ఆయుర్వేదంలో there is a relationship between your bones and your vatam. So inversely proportional ratio అంటాము. ఇదేంటంటే బోన్ డెన్సిటీ తగ్గుతున్నా కొద్దీ వాతం పెరిగిపోతూ ఉంటుంది. ఆశ్రయీ భావ సంబంధం అంటాం. అంటే బోన్ స్ట్రెంగ్త్ అంటే మీరు ఓల్డ్ ఏజ్ వస్తున్నా కొద్దీ, అంటే వార్ధక్యం వస్తున్నా కొద్దీ 40 ఏళ్ళు దాటిన తర్వాత, లేదా మీరు యంగ్ ఏజ్ల్ని బాగా ఎక్కువగా మీరు బోన్స్ని డ్యామేజ్ చేస్తున్నారు, లేదా బాడీని హార్మ్ చేస్తున్నారు, లేదా అబ్యూస్ చేస్తున్నారు, ఎక్కువగా కూర్చుంటున్నారు, ఎక్కువగా నిలబడుతున్నారు, ఎక్కువగా ట్రావెల్ చేస్తున్నారు, మీ బోన్ స్ట్రెంగ్త్ అనేది తగ్గుతూ ఉంటుంది. లేదా మీరు అన్నట్టు న్యూట్రియంట్స్ సరిగ్గా సప్లిమెంట్స్ సరిగ్గా తీసుకోకపోతే అప్పుడు కూడా బోన్ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు వాతం పెరుగుతుంది. వాతం పెరిగితే 42 రకాల నొప్పులు బయటపడతాయి అండ్ 80 రకాల వాత వ్యాధులకు దారితీస్తుంది. అశీతి వాత రోగాలు అని చెప్తారు శాస్త్రంలో. దాంట్లో సంధివాతం అంటే మోకాలు నొప్పి, గ్రీవవాతం అంటే మెడ నొప్పి, కటివాతం అంటే నడుము నొప్పి, గృధ్రసీవాతం అంటే కాలంతా పాకేటువంటి నొప్పి, ఇలా అపబాహుక వాతం అంటే భుజం నొప్పి, ఇలా ప్రతి ఒక్క ఆర్గన్కి వచ్చేటువంటి వాతము అక్కడ వచ్చే నొప్పిని ఆయుర్వేదంలో డిస్క్రైబ్ చేశారు. ఇంకా దీంట్లో కాంప్లికేషన్ స్టేట్ ఏదైతే ఉందో దాన్ని పక్షవాతం అంటాం, పక్షాఘాతం అంటాం. సో దీన్ని ఏంటంటే పక్షవాతం కూడా వాత రోగమే. కాబట్టి వీటన్నిటినీ అలక్ష్యం చేయకూడదు. సింపుల్గా కనబడ్డప్పుడు, వాతం ఒక లక్షణంగా కనబడ్డప్పుడు ఆ లాక్షణిక చికిత్స తీసుకుంటే ఆ లక్షణాలను తగ్గించుకోగలిగితే వాతము రోగ స్థానానికి వెళ్ళదు. రోగ స్థానంలో ఉన్నదాన్ని తగ్గించుకోగలిగితే రోగ సమూహం స్థానానికి వెళ్ళదు, అంటే సిండ్రోమ్ కిందకి మారదు అండ్ క్రానిక్గా మారదు. క్రానిక్గా మారకుండా ఉండాలి అని అనుకుంటే డెఫినెట్గా మీరు వాతం మీద చికిత్సలు తీసుకోవాలి. వాయురాయుర్బలం వాయురాయుర్ధాతా శరీరిణం వాయుర్విశ్వవిధం సర్వం ప్రభుర్వాయుశ్చ కీర్తితః అంటారు. వాయువు ఆయువుకి మీ బలానికి చిహ్నం. అలాంటి వాయువుని మీరు మీ కంట్రోల్లో ఉంచుకుంటే అది ప్రభుర్వాయుశ్చ కీర్తితః అంటే దేవుడితో సమానము, దేవుడిలాగా పూజిస్తాము వాతాన్ని.
ఓకే డాక్టర్ గారు, బ్యాక్ పెయిన్ని ట్రీట్ చేయాలంటే, ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
ఒకటండి, అంటే బ్యాక్ పెయిన్ మనకి లక్షణాలను కొన్ని చూపిస్తూ ఉంటుంది, కొన్ని స్టేజీల్లాగా కూడా కనబడుతుంది. అంటే బ్యాక్ పెయిన్ అనగానే మనకి బోలెడన్ని కాజెస్ ఉంటాయండి. అంటే మజిల్స్, లిగమెంట్స్, టెండన్స్, బోన్స్ అంటే వర్టిబ్రే, డిస్క్లు, ఫేసెట్ జాయింట్స్, నరాలు, స్పైనల్ నర్వ్స్, స్పైనల్ కార్డ్, వీటి మీద ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి డిస్క్ ప్రాబ్లమే ఉందనుకోండి. సో డిస్క్ ప్రాబ్లంలో 4 స్టేజెస్గా ఉంటాయి. దాంట్లో ఓన్లీ నడుములో నొప్పి వస్తుంది ఫస్ట్ స్టేజ్లో, తర్వాత నడుము నుంచి తొడల దాకా రేడియేటింగ్ పెయిన్ వస్తుంది రెండో స్టేజ్లో, మూడో స్టేజ్లో కాలంతా పాకే సయాటికా వస్తుంది, నాలుగో స్టేజ్లో దగ్గినా తుమ్మినా పడుకొని పక్కకు తిరగాలన్నా లేదా నవ్వినా లేదా ఏదన్నా బరువు ఎత్తినా షాకులతో కూడుకున్న నొప్పులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. So first stage, second stage, third stage, early fourth stage దాకా కూడా మనం ఆపరేషన్ లేకుండా మన ట్రీట్మెంట్స్ అనేవి తీసుకుంటే చాలా ఈజీగా సొల్యూషన్స్ కనబడుతూ ఉంటాయి. అదే మెడలో ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, మెడలో కూడా బోలెడన్ని లక్షణాలు వస్తాయి. మెడలో నొక్కుకుంటే ఆల్మోస్ట్ 26 లక్షణాలు వస్తాయి, నడుములో నొక్కుకుంటే 18 లక్షణాలు వస్తాయి. ఈ లక్షణాలను అనుసారంగా చేసుకొని ఏ స్టేజిలో వ్యాధి ఉంది అనేది ఫస్ట్ కనిపెడుతూ ఉంటాం.
Okay
సో శరీర ధర్మాన్ని మనం అర్థం చేసుకొని, అంటే బేసిక్ బాడీ కాన్స్టిట్యూషన్ అంటాము, ప్రకృతి అంటాము ఆయుర్వేదంలో. ఆ ప్రకృతిని కనుక్కోవడం చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. వాత ప్రకృతి, పిత్త ప్రకృతి, కఫ ప్రకృతి, వాత పిత్త, పిత్త కఫ, కఫవాత ప్రకృతి, సమ ప్రకృతి అని ఇలా ప్రకృతులు ఉంటాయి. 7 రకాల ప్రకృతులు.
okay
ఏ ప్రకృతి అనేది మనం కనుక్కుంటాం.
ఓకే. సో డాక్టర్ గారు, మన కాలర్ రెడీగా ఉన్నారు. మూర్తి హైదరాబాద్ నుంచి కాల్ చేశారు. మూర్తి గారు చెప్పండి.
సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం అండి.
నా పేరు Narasimhamurthy. Now 81 years old. I'm ex service man.
Okay,
24 years ఆర్మీలో చేసి తర్వాత బయటకు వచ్చాను. ఇప్పుడు నాకు నడుము నొప్పి ప్లస్ మోకాళ్ళ నొప్పులు ఉందండి.
ఎంత మీ ఏజ్?
81.
81. Okay.
My weight near about 9800 kg.
ఇప్పుడు మరి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మా దగ్గర నుంచి? ఇప్పుడైతే మొత్తం పూర్తిగానైతే తగ్గదు,
నేను అయ్యా నేను మీ దగ్గర నుంచి
పూర్తిగానైతే మీ పెయిన్స్ తగ్గవు, ఎందుకంటే డీజనరేషన్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. కాకపోతే దాన్ని మెయింటైన్ చేసుకోవడానికి కోసము, వాతాన్ని కంట్రోల్ చేసుకోవడానికి కోసము కొన్ని మందులు ఉంటాయి, కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, మిమ్మల్ని పర్సనల్గా చూడాల్సి వస్తుంది. చూశాక అప్పుడు నేను డిసైడ్ చేయాల్సి వస్తుంది. స్క్రోల్ అయ్యే నెంబర్ 04049171819 అనే నెంబర్ ఉంటుంది. దానికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మిమ్మల్ని చూసి మీ శరీర ధర్మాన్ని బట్టి, మీ ఏజ్ని బట్టి, మీ వ్యాధి తీవ్రతను బట్టి నేను ట్రీట్మెంట్స్ చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు దాని గురించే మాట్లాడుతున్నాను, మధ్యలో మీ కాల్ వచ్చింది. కాకపోతే మీరు ఒకసారి వస్తే నేను మిమ్మల్ని చూసేసి మాట్లాడడానికి వీలవుతుందండి.
ఓకే ఓకే, సో మనకి మరో కాలర్ రెడీగా ఉన్నారు. హైదరాబాద్ నుంచి సంతోష్ కాల్ చేశారు. సంతోష్ గారు చెప్పండి.
Sir good afternoon sir.
Good afternoon అండి, చెప్పండి.
సార్ నా ఏజ్ వచ్చి 43, నా వెయిట్ వచ్చి 60 సార్.
ఓకే,
నాకు ఈ మధ్య బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంది సార్. ఎందుకంటే పరుపు మీద వండుకుంటే కూడా ఎక్కువ నొప్పి అవుతుంది అంటారు చాలామంది. దానికోసం కింద పడుకోవాలన్నా అసలు మార్నింగ్ లేచి ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాను.
మీరు ఏం పని చేస్తూ ఉంటారు?
ఇప్పుడు నేను ఆఫీస్లో జాబ్ చేస్తున్నాను సార్. కొంచెం సిట్టింగ్ వర్క్ ఎక్కువ ఉంటుంది.
ఎన్ని గంటలు కూర్చుంటారు?
ఒక 8 అవర్స్ జాబ్ కానీ 8 అవర్స్ 8 అవర్స్ కూర్చోలేను, బట్ ఒక 4-5 అవర్స్ అయితే కూర్చుంటాను.
ఇక్కడ 2 పాయింట్లు అండి. మీరు అడిగిన దాంట్లో నేను మీకు ఇవ్వగలిగే సలహాలు ఒక 2 పాయింట్లు ఇస్తాను. ఒకటి, మీరు పరుపు మీద పడుకున్నా నొప్పి వస్తుంది అని అంటున్నారు. సివియర్ బ్యాక్ పెయిన్ ఉంటే అది ఫ్లాట్ సర్ఫేస్ మీద పడుకోమని చెప్తూ ఉంటాం. కానీ నన్ను అడిగితే మాత్రం ఈ కాయర్ మ్యాట్రస్ మీద కానీ లేదా దూదితో చేసిన ఈ మధ్య కాలంలో చేసిన పరుపు మీద కానీ పడుకోవచ్చు. కింద పడుకుంటాను అని అంటే మాత్రం నేను బిగ్ నో అనే చెప్తాను. ఎందుకు అని అంటే కింద పడుకుంటే ఆరోగ్యవంతులు కింద పడుకుంటే మంచిగానే ఉంటుందండి. కానీ ఒకసారి బ్యాక్ పెయిన్ వచ్చాక మీరు కింద పడుకున్నారనుకోండి, మీకు ఒక 100% లాభం వచ్చింది ఒక రాత్రిలో. మీరు లేచేటప్పుడు మీ నడుము మీద మెడ మీద ప్రెషర్ పడడం వల్ల 200% నష్టం జరుగుతుంది. కాబట్టి నేను కింద పడుకుంటాను అని అంటే బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి వద్దనే చెప్తాను. మూడో పాయింట్, మీరు అడిగిన పాయింట్లో మీరు పరుపు అయితే వాడుకోవచ్చు, కానీ ఈ ఇప్పుడున్నటువంటి మెమొరీ ఫోమ్ మ్యాట్రెస్లు కానీ ఇవన్నీ కూడా వాడకుండా కొత్తగా తెచ్చుకున్న మ్యాట్రెస్లు అయితే వాడవచ్చు. నార్మల్గా ఏం చేస్తామంటే మ్యాట్రెస్ తెచ్చేసి అది ఖాందానీ పరంపర లాగా తీసుకుంటూ ఉంటాం. కాకపోతే ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి మీరు మ్యాట్రెస్ని మార్చాల్సిన అవసరం ఉంటుంది.
ఇది గుర్తుపెట్టుకోండి. And at the same time మీరు 40 సంవత్సరాల వయసే, 8 గంటలు కూర్చుంటున్నారు, ఓవర్ 4 గంటలకు ఒకసారి లేస్తున్నాను అంటే అది కూడా కరెక్ట్ కాదు. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి పోస్చర్ మార్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదేమైనా మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి, మీ వ్యాధికి తగ్గాలి అని తగ్గించుకోవాలి అని అనుకుంటే స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. 04049171819 అనే నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని రండి. హైదరాబాద్లో మాకు 3 బ్రాంచులు ఉన్నాయి. నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి. విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. 25వ తారీఖు విజయవాడలో ఉంటాను, 30వ తారీఖు కర్నూలులో కూడా ఉంటాను. ఎవరికైతే అవసరమో, ఎవరైతే నిజంగా నాతోని కలవాలని అనుకుంటున్నారో డెఫినెట్గా ఆ అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు.
ఓకే, సో డాక్టర్ గారు, కొందరికి ఇనిషియల్ స్టేజ్లో బ్యాక్ పెయిన్ ఉన్నా స్టిల్ ఎక్సర్సైజ్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉంటారు. సో అది సేఫ్ అంటారా?
ఒకటండి, ఎక్సర్సైజ్ ఆల్వేస్ గుడ్ అండి. ఇంతకుముందు మూమెంట్ గురించి ఏదైతే చెప్పానో ఆయుర్వేదంలో త్రిస్తంభాలు అని చెప్తారు. త్రిస్థూనాలు, త్రిస్తంభాలు, త్రై ఉపస్తంభాలు అని చెప్తారు. అంటే ఆహారం, నిద్ర, బ్రహ్మచర్యం అని చెప్తాం. ఆహారం ఎంత ఇంపార్టెంటో నిద్ర కూడా అంతే ఇంపార్టెంటు, బ్రహ్మచర్యం కూడా అంతే ఇంపార్టెంట్. నాలుగోది వ్యాయామం గురించి చెప్పబడింది శాస్త్రంలో. వ్యాయామం అంటే ఏంటంటే, వ్యాయామం లాఘవం కరోతి అంటే లఘుత్వాన్ని తీసుకొస్తుంది, మనకి శరీరానికి లైట్నెస్ని తీసుకొస్తుంది, స్థైర్యాన్ని ఇస్తుంది. సో ఇలా ఇది త్రిదోషాలను కూడా తగ్గిస్తుంది, ధాతువులను కూడా నార్మలైజ్ చేస్తుంది, అంటే మీ ఫ్యాట్ని కూడా బర్న్ చేస్తుంది. కాకపోతే ఏ ఎక్సర్సైజు ఎప్పుడు చేయాలి అనేది చాలా important. Simple walk is an exercise, brisk walk is an exercise, swimming is an exercise. And మీరు ఇంట్లో చేసే హౌస్ హోల్డ్ చోర్స్ ఏవైతే ఉన్నాయో, మీరు గార్డెనింగ్ చేస్తారు, ఇంట్లో అంట్లు తోముకుంటారు, లేదా ఇంకేదన్నా పని చేస్తారు, సూపర్ మార్కెట్కి వెళ్ళొస్తారు, అవి కూడా ఎక్సర్సైజ్లే. నార్మల్గా ఈ నాలుగైదు ఎక్సర్సైజ్లు మాత్రం చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. స్విమ్మింగ్ అన్నిటికన్నా బెస్ట్ ఎక్సర్సైజ్గా పరిగణింపబడుతుంది బ్యాక్ పెయిన్లో. కాకపోతే ఎవరికి ఏది అవసరము అనేది వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి, వాళ్ళ వ్యాధిని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి, ఇంతకుముందు సర్జరీ జరిగిందా లేదా అనే దాన్ని బట్టి, అండ్ వాళ్ళ బాడీ కాన్స్టిట్యూషన్ని బట్టి డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, సో డాక్టర్ గారు బ్యాక్ పెయిన్కి సంబంధించి చాలా మంచి మంచి సజెషన్స్ అండ్ సొల్యూషన్స్ ఇచ్చినందుకు thank you so much అండి.
Thank you అండి.
సో ఇది ఇవాల్టి Life Line. మరో లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.